పార్టీ మారిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గర్వాప్సి పెట్టింది. గర్వాప్సి పెట్టిన తర్వాత నాలాంటి వాళ్ళు అవసరం అన్నది పార్లమెంట్ ఎన్నికల్లో, రండి మీ సేవలు అవసరం అంటే మళ్ళీ వచ్చి చేరినాం. చేరిన దగ్గర నుంచి దాదాపుగా అయిపోయింది, దాదాపు సంవత్సరంన్నర దగ్గరకు వచ్చింది. మళ్ళీ పార్టీ కోసం అడుగడుగునా ఎక్కడ ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ మాధ్యమాల ద్వారా కాంగ్రెస్ పార్టీ చేసే పనుల్ని చెప్పుకుంటూ వస్తున్నాం. ఎక్కడ కూడా వెనక తగ్గట్లేదు. అదేవిధంగా ప్రతిపక్షాల ఎత్తుగడల్ని తిప్పి కొడుతున్నాం. కాబట్టి పనిచేస్తున్నాం. పదవి అనేది కాంగ్రెస్లో ఎట్లా వస్తాయంటే, మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంలో ఆయన మంత్రి కాలే, స్పీకర్గా ఉన్నాడు. కానీ ముఖ్యమంత్రి కుర్చీ వచ్చి కూర్చోమంది. అది కాంగ్రెస్ పార్టీలో ఈ విధంగా జరుగుతుంది.
రేవంత్ రెడ్డి కూడా ఏం కాలే.
అదే అట్టని కాదు, రోశయ్య గారు కూడా చూద్దాం. రోశయ్య గారు వారు అందరు ముఖ్యమంత్రుల దగ్గర ఆర్థిక మంత్రిగా పనిచేశారు. కానీ చివరికి పరిస్థితులు బట్టి ముఖ్యమంత్రి కుర్చీనే ఆయన వచ్చి కుర్చీలో కూర్చోమంది. కాంగ్రెస్ అధిష్టానం అనేది ఎప్పుడు ఎవరికి ఏ పదవులు ఇవ్వాలో సరైన సమయంలో నిర్ణయం తీసుకుంటుంది.
అందరికి అవకాశాలు వస్తాయి అంటారు.
తప్పకుండా వస్తాయి. నేను చెప్పాను కదా, ఇప్పుడు లక్ష్మణ్ కుమార్ గారు ఉన్నారు, ఇప్పుడు కొత్త మంత్రి.
ఈ
వాకాడి శ్రీహరి గారు ఉన్నారు.
అవును,
ఎక్కడో జెడ్పీటీసీ నుంచి సర్పంచ్ నుంచి వీళ్ళు పనిచేసుకుంటా ఉన్నారు. ఇక వాకాడి శ్రీహరి గారి చరిత్ర అది. మరి వారు ఇవాళ మంత్రి అయ్యారు. అదేవిధంగా లక్ష్మణ్ కుమార్ గారు మేము ఎప్పటి నుంచో ఉన్నాం, వారు కూడా విద్యార్థి విభాగం అంత అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ధర్మపురి, వారు మంత్రి అయ్యారు.
అడ్లూరి లక్ష్మణ్ కుమార్, వివేక్ కూడా మంత్రి అయిన.
వివేక్ గారు అయ్యారు. వారు కూడా వారికి రక్తం కాంగ్రెస్ రక్తం వారిది, వారి నాన్నగారిది.
ఎప్పుడు మంత్రి ఫస్ట్ టైం ఆయన, MLA first time, మంత్రి ఫస్ట్ టైం.
అదే first time మంత్రి, ఫస్ట్ టైం. అట్లా అవకాశాలు అనేవి వెతుక్కుంటూ వస్తాయి.
ఓకే,
కాంగ్రెస్ పార్టీలో ఓపికగా ఉంటాయి
ప్రాంతీయ పార్టీలో ఒక్కరే ఆధిపత్యమే నడుస్తుంది, కాంగ్రెస్ పార్టీలో కష్టపడితే ఎవరైనా
తప్పకుండా, ఏదైనా కావచ్చు కాంగ్రెస్ పార్టీ, అంతే కదా.
అంటారు, అంతేనా?
ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు, వారు కూడా నాలాగనే గతంలో తెలుగుదేశంలోకి వెళ్ళినట్టు తెలిసింది. తెలుగుదేశంలో అట్లా ఆయన కూడా రాలేదు, అవకాశం రాకపోతే తర్వాత మళ్ళీ కాంగ్రెస్ తీసుకున్నారు, చైర్మన్, కార్పొరేషన్ చైర్మన్ అయ్యారు. అట్లా ఈరోజు వారు ఒక బీసీ, ఒక పిసిసి అధ్యక్షుడిగా ఉన్నాడు. అది మాకు కార్యకర్తలకు ఆదర్శం అది.
చీఫ్.
సరే, పొరపాట్లు కొన్ని అంశాలు కొన్ని కొన్ని సార్లు మాలాంటి వాళ్ళకి అవకాశాలు రాకపోవచ్చు, కానీ పార్టీ గుర్తుపెట్టుకొని వెతికి మరీ అవకాశాలు ఇస్తుంది.
ఓకే, మహేష్ కుమార్ గౌడ్ గారికి ఆయన కరాటే ఫైటర్ అంట కదన్నా, నిజమే?
ఆయన మామూలుగా అంటే కరాటాలో బ్లాక్ బెల్ట్ సాధించిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తి అలా బలమైన వ్యక్తి, దృఢమైన వ్యక్తి, అదేవిధంగా కాంగ్రెస్ సిద్ధాంతాలను పుణికి పుచ్చుకున్న వ్యక్తి. ఆయన ఈరోజు మాకు అధ్యక్షుడు. ఇది మా అందరికి ఆదర్శం. రేపు మేము కూడా కష్టపడితే రేపు వారి స్థాయికో లేకుంటే ఆ కిందకో ఎక్కడికో చాటికి పోతాము, కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని గుర్తిస్తుంది అనేటువంటి ఒక ఆశ అనేది కాంగ్రెస్ కార్యకర్తలు కలిగింది వారిని నియమించడం మూలంగా.
సో ముఖ్యంగా చూసుకుంటే గ్రౌండ్ లెవెల్లో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎట్లా ఉంది దారుణంగా అంటే మనం వన్ సైడ్ చెప్పడం కాదు, హిట్ టీవీ గ్రౌండ్ లెవెల్లో తిరిగిందన్న. తిరిగినప్పుడు ఏం చెప్తున్నారంటే ఫ్రీ కరెంటు, ఫ్రీగా తిరుగుతున్నారా మహిళలు బస్సులో, కానీ మాకు 2500 ఇస్తలేరు ఒకటి. రెండు, చాలా మంది కూలి పనులు చేసుకునే వాళ్ళు, రాయి కొట్టే వాళ్ళు, సిమెంట్ వర్క్, పార వర్క్ చేసుకునే వాళ్ళకి మాకు పనులు లేవు, ఇల్లులు కట్టడాలు లేదు, అమ్మడాలు లేదు, ఏ విధంగా మాకు పనులు వస్తాయని బాధపడుతున్నారు. వాళ్ళు కన్నీటి పర్యంతం అవుతున్నారు అన్న, ఏం చెప్తారు?
అంటే మీరు బొమ్మ బొరుసు ఉంటాయి, ప్రభుత్వ పనితీరు అనేది కొలమానం ఇప్పుడే బయటపడదు. బొమ్మకి మీరు ఒక పక్క వెళ్ళి చేశారు, వేరే పక్క కూడా అభినందించే వాళ్ళు ఉన్నారు, కీర్తించే వాళ్ళు ఉన్నారు, తర్వాత హైడ్రా పనితీరుని ప్రశంసించే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు కొద్ది భాగం దగ్గర కానీ ఎక్కువ మెజారిటీ భాగం అనేవాళ్ళు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి యొక్క పరిపాలన అభినందించే వాళ్ళు ఉన్నారు. అయితే ఏ ప్రభుత్వానికైనా కొలమానం అనేది ఎప్పుడంటే ఆ అసంతృప్తి అనేది ఎప్పుడు బయటపడింది అంటే 3 ఏళ్ల తర్వాత, అంటే 4వ సంవత్సరం, ఒక సంవత్సరం ఎన్నికలు ఉన్నాయనగా ఈ ప్రభుత్వం చేసినవేంటి, ఇప్పటి వరకు మేము ఏం చేస్తున్నాం అనే దాని మీద ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఒక అసత్య ప్రచారం ఉంది. కొంతమంది బీఆర్ఎస్ వాళ్ళు కొన్ని యూట్యూబ్లు పెట్టుకున్నారు, పెట్టుకొని కేటీఆర్ అన్న మాట నేను గుర్తు చేస్తున్నా. మేము 33 మెడికల్ కాలేజీలు కట్టినాం, అదే 36 యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నట్లయితే మళ్ళీ మాదే అధికారం అన్నాడు. అంటే ఏంది ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు, మా కళ్ళ ముందు కనపడుతుంది. కావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ మంచి చేస్తున్నా అసత్య ప్రచారం చేస్తూ విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలకు ఇవన్నీ అవసరం లేదు. ప్రజలకు ఇప్పుడు మేము చేసే కార్యక్రమాలు ప్రజలకు పోతున్నాయి లేదా? వాళ్ళు డబల్ బెడ్రూమ్ ఇల్లు కడుతున్నారు, కట్టారా? కట్టలేదు. కాబట్టి వాళ్ళు 2,93,000 ఎంతో కడుతున్నారని చెప్పి కనీసం 1,00,000 ఇల్లును కూడా పూర్తి చేయలేదు, లబ్ధిదారులకు ఇవ్వలేకపోయారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు పునాదులు లేపారు, 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తాను మొదట విడత మొత్తం కలిపి 5 ఏళ్లలో 20 లక్షల పైచిలుకు ఇందిరమ్మ ఇల్లు కట్టి అప్పుడు వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటాం. ఇప్పుడు తెలియదు కదా, ఇప్పుడు ఇల్లు వచ్చిన వాడికి సంతృప్తి ఉంటుంది, రాని వాడికి అసంతృప్తి ఉంటుంది, రెండో విడతలో ఇంకోళ్ళకి వస్తుంది. కాబట్టి అదేవిధంగా రుణమాఫీ విషయంలో 2 లక్షల వరకు రుణమాఫీని వాళ్ళు చేయలేకపోయారు, మిత్తి మాఫీ చేశారు, ఏకకాలం 1,00,000 రూపాయలు చేస్తానని చేయలేకపోయారు. అదేవిధంగా మేము 2 లక్షల రూపాయలని వచ్చిన కొద్ది కాలంలో 3 నెలల్లో 4 నెలల్లో చేసేసినాం. చేసి ఎంతమంది చేసిన 25,34,000 మంది రైతుల ఖాతాలో 20,650 కోట్లు వేసి రైతులకు 25 లక్షల మందికి లాభం చేకూర్చినాం. సరే, ఒకళ్ళు ఇద్దరు ప్రభుత్వం తప్పు కాదు, వాళ్ళ స్వయం కృతాపరాధం మూలంగా వాళ్ళు డాక్యుమెంట్ల నివేదికలు ఇక్కడ లేకపోవటం కానీ, ఆ రుణమాఫీ ఇచ్చే సమయంలో తర్వాత 2 లక్షల పైన ఉన్నటువంటి దాన్ని చెల్లించకపోవటం, 2 లక్షల పైన 10,000 ఉన్నా 20,000 చెల్లించకపోవడం, అట్లాంటి వాళ్ళు కొద్దిమంది ఆయన. కానీ వాళ్ళకు కూడా సరైన దరఖాస్తులు పరిశీలన చేసిన తర్వాత వాళ్ళకు కూడా ఇస్తారంటున్నాం. వీళ్ళంతా సంతోషంగా ఉన్నట్టే కదా. ఇప్పుడు 25 లక్షల మంది ఆనందం ఉంది. అదేవిధంగా రైతు భరోసా మేము 4 ఎకరాల వరకు ఇచ్చినాం మొన్నటి వరకు. అదెంత 54,74,000 మంది రైతుల ఖాతాల్లో వేసిన డబ్బులు 4 ఎకరాలు.
ఎన్ని వేసిరన్నా?
ఇప్పుడు రైతు వాళ్ళు ఏం చేశారు, తెలంగాణలో సాగు యోగ్యమైన భూమి 1,30,00,000, 1,30,00,000. కానీ వాళ్ళు గతంలో ఏం చేశారు, 1,50,00,000కు రైతు భరోసా, రైతు బంధు ఇచ్చారు. మరి దుబారా చేశారు.
అవును, ఉన్న కూడా వచ్చినాయి కదా,
అది ఎక్కడ 20 లక్షల ఎకరాలు కోటి 30 అంటే కోటి 50లో కోటి 30కే వ్యవసాయం చేసే భూములు, మిగతా అన్ని కూడా పాడుబడ్డ భూములు, తర్వాత పనికిరాని భూములు, రాళ్ళు రప్పలు, ఇట్లాంటి రియల్ ఎస్టేట్ భూములు, తర్వాత పెట్రోల్ బంకులకు కూడా వాళ్ళు రైతు బంధు ఇచ్చి ప్రజాధన నిజమైన పేదవాడికి అన్యాయం చేశారు. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో బడాబాబులకు ఆ సంక్షేమ పథకాలు చెప్పండి. జూబ్లీ హిల్స్ బడాబాబులకు కూడా రైతు బంధు ఇచ్చేసి వాళ్ళ సంపన్నులు మరింత సంపన్నులు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు భరోసా ఎవరు ఈ రాష్ట్రంలో 80% మంది రైతులు, అంటే 1,30,00,000 ఎకరాల్లో దాదాపు 85-90 లక్షల ఎకరాల వరకు కూడా 4 ఎకరాలు, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్నాయి. అట్లాంటి వాళ్ళకి ఇచ్చినాం. అదేవిధంగా ఇప్పుడు కూడా ఏం చేస్తున్నాం, 20 అంటే వ్యవసాయ చెరువుల కింద వాటి కింద 18 ఎకరాలకు, లేకపోతే కాలువల సాగుబడి కింద 20 ఎకరాలకు ఈసారి రైతు భరోసాను వేయబోతున్నాం. దానికి 7,500 కోట్లు ఎంత అంచనా అవుతుంది. దాన్ని కూడా ఈసారి వానాకాలం 15 రోజుల్లోనే, మరి మరో 15 రోజుల్లో రైతు భరోసా వాళ్ళ ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం వేయబోతుంది. అదేవిధంగా మీ సంతోషం పడే వాళ్ళ దగ్గరకు పోలే. ఇప్పుడు సబ్సిడీ సిలిండర్ అన్నాం, 45 లక్షల మంది కుటుంబాలకు 500కే సబ్సిడీ సిలిండర్ ఇస్తున్నాం. అదేవిధంగా గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఎంతమంది, దాదాపు 50 లక్షల మంది లబ్ధి పొందుతున్నారు. ఇవన్నీ ఎన్ని రకాలు చూసినా నిరుద్యోగులకు అసలైన సమస్య, నిరుద్యోగులకు వాళ్ళ ఉద్యోగాలు నోటిఫికేషన్లు ఇచ్చి ఉద్యోగాలు భర్తీ చేయటం రాలేదు. ఎప్పుడైనా ఉద్యోగాల నియామక పత్రాలు నిరుద్యోగుల చేతుల్లో పెడితే భర్తీ చేసినట్టు. వాళ్ళు అనేక లోపాలు, లీకులు అట్లా చేస్తే జాబ్ క్యాలెండర్ ప్రకటించడం, ఆ వర్గీకరణ మూలంగా ఏప్రిల్ 12 దాన్ని ఆమోదించడం, ఆ వర్గీకరణ మూలంగా ఆగింది. రేపు నాకు తెలిసి జూలై చివరికో లేకుంటే ఆగస్టు మొదటి వారంలోనో జాబ్ క్యాలెండర్ ద్వారా ఒక 30,000 నోటిఫికేషన్లు ఇచ్చి నిరుద్యోగులకు తీపి కబురు అందించబోతున్నాం. కాబట్టి ఎక్కడ కూడా మేము ఇచ్చిన మాట తప్పేది లేదు. అదేవిధంగా రైతు ఇది ఆరోగ్యశ్రీ నడుస్తుంది, షాదీ ముబారక్ నడుస్తుంది, కళ్యాణ లక్ష్మి నడుస్తుంది, అదే మేము ఇవ్వని కూడా చెప్తున్నాం.
పెన్షన్లు ఇస్తున్నారు కదన్నా.
ఎప్పుడైనా రేవంత్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రిగా పారదర్శకంగా ఉండాలి, దాపరికం అనేది ఉండదు.
అంటే చెప్పిన ఇస్తే చాలంటారు ప్రజలు.
పాలకుడు ఆయన. ఈ రాష్ట్ర పరిస్థితి అని ఉద్యోగస్తులను బుజ్జగిస్తున్నాం. ఇలా వాళ్ళకు డిఏ ఇవాళ జూలై నుంచి అమలు కాబోతుంది, 3.64% వాళ్ళ జీతం పెరగబోతుంది. 2 డిఏలు ఇస్తున్నాం, ఇంకో డిఏ మళ్ళీ 6 నెలల తర్వాత 700 కోట్లు బకాయిలు ఉన్నాయి, ఇంకో డిఏతో పాటు ఆ బకాయిలు కూడా ఇస్తున్నాం. మరి గతంలో ఈ వాతావరణం ఉందా? ప్రభుత్వం అంటే సంక్షేమ పథకాలు అమలు చేయటం కాదు, దాని వ్యక్తిత్వం కూడా చూడాలి ప్రభుత్వం. అంటే పేదలను పట్టించుకుంటున్నారా, ఎవరైనా పోస్తే ముఖ్యమంత్రి కలుస్తుండా లేదా, ఇవన్నీ చూడాలి. గతంలో ఉందా? ఇందిరా పార్క్ లేకుండా చేశారు. ఇలా ఇందిరా పార్క్ మేము తెరిస్తే అందులో కూర్చొని కవిత అక్రమ ఆదాయం కేసులు 100 కోట్ల లిక్కర్ కేసులు జైలుకు పోయి ఇచ్చిన కవిత అక్కడ కూర్చొని ధర్నా చేస్తుంది, మా నాన్నకు నోటీసులు ఎట్టిస్తారు, తెలంగాణ ప్రజలకు ఇచ్చినట్టే అంటుంది. కాబట్టి ఇది ఎట్లుందంటే ఇప్పుడు ప్రజలందరూ గమనిస్తున్నారు, ఇది నియంతృత్వం లేదు ఈ పరిపాలనలో. కాబట్టి సరే కవిత విషయం ఆ లిక్కర్ అనేది తర్వాత మాట్లాడదాం. కాబట్టి ఈ విధంగా సంక్షేమ పథకాలు జరుగుతున్నాయి. తర్వాత విద్యార్థులకు ఇలా గురుకులాలు ఒకప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు గోల్మాల్ చేసిండు నిధుల్ని. నేను చెప్తాను, అధికారులు అంతా దోచుకున్నారు, పాలకులు ఆ రోజు గత పాలకులు దోచుకున్నారు. ఇవాళ చూడండి మన కళ్ళ ముందు సోమేష్ కుమారు జిఎస్టీ వాణిజ్య పన్నుల శాఖలో 1400 కోట్ల అవినీతి చేసిందని సిబిసిఐడి నోటీసులు ఇచ్చింది, నిరూపణ అయింది. ఆయన నోటీసులు ఇస్తారు, ఆయన రేపో మాపో తప్పదు, జైలు శిక్ష తప్పదు. అదేవిధంగా ఒక కలెక్టర్ ఇప్పుడు ఐపీఎస్ అమయ్ కుమార్ ఈ 2000 కోట్ల విలువ చేసే 50 ఎకరాల భూమిని అప్పనంగా రియల్ ఎస్టేట్ కంపెనీ దోచిపెట్టిండు, ఆయన జైల్లో ఉన్నాడు. అదేవిధంగా ఇలా ప్రభాకర్ రావు ఏం అవసరం వచ్చింది చెప్పండి వీళ్ళకి అధికారులకు? అసలు అంత కక్కుర్తి, జీతాలే లక్షల్లో ఉంటాయి వాళ్ళకి. అట్లాంటి హుందాతనంగా ఉండాల్సిన అధికారులు కక్కుర్తి పడి అవినీతికి పాల్పడి వీళ్ళు పాల్పడి వీళ్ళు దోచుకున్నది మళ్ళీ దాచుకున్నది వేరే వాళ్ళకి దోచిపెట్టి పాలకులు గత పాలకులు దోచిపెట్టారు. ప్రభాకర్ రావు పరిస్థితి ఏం చేయాలి? తల వంచుకునే పరిస్థితి. ఆయన సెట్టు ముందు ఆయన విచారణకు హాజరవుతాడు ఫోన్ ట్యాపింగ్ కేసులో.
అవును.
అదేవిధంగా రేపు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ 500 కోట్లు గోలుమాలు చేసింది అంటారు, నిధులు పిల్లల పేరు చెప్పి. వాస్తవం కాదు, ఆడిట్లో తేలిని, నేను చెప్పిన మాట కాదు.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఆహా,
తెలంగాణ ఆడిట్ చేస్తే ఆడిట్లో 50 రూపాయలు పెట్టి కొనాల్సినటువంటి టీవీని 150 రూపాయలు పెట్టుకున్నాడు. కంప్యూటర్ని ఎన్ని వేల 238 పాఠశాలలు ఆయన పరిధిలో 238 కళాశాలలు పాఠశాల గురుకులాల్లో ఉంటే దాదాపు 1,30,000 మంది పిల్లలు ఉంటే వాళ్ళకు దుస్తులు కొనటంలో అవినీతి. 9 కోట్లు ఇస్తే 3 నాణ్యత లేని దుస్తులు కొనియటం, సాక్సులు బూట్లు అన్ని కూడా నాసిరకం కొనియటం, సమ్మర్ క్యాంపుల్లో వేల కోట్లు దోచుకోవటం, ఇవన్నీ కూడా అధికారులు వాళ్ళ అన్ని అవినీతి అంతా కూడా ఒక్కొక్కటి తవ్వుతుంటే బయటపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఎక్కడ అవినీతి లేకుండా పిల్లలకు ఎట్లా చేస్తున్నామంటే ఇలా 100 వాళ్ళు అద్దె భవనాలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏం చేసిండు, మొత్తం కేసీఆర్ కూడా 1040 గురుకులాలను అన్ని మైనారిటీ బీసీ ఎస్టీ ఎస్సీ కలిపితే 1040 గురుకులాలే 1020 గురుకులాలు దగ్గర దగ్గర అటో ఇటో 10. ఆ 1000 గురుకులాలకు పక్కా భవనాలు లేవు. పక్కా భవనాలు మళ్ళీ ఎవరు భవనాలు అద్దెకు తీసుకున్నారు వీళ్ళు? బీఆర్ఎస్ నాయకుల భవనాల్లోనే అత్యధిక ధరలకు అప్పుడున్న మార్కెట్ రేటు ప్రకారం ఉన్న విలువ కాకుండా 10 రెట్లు 20 రెట్లు ఎక్కువ వాళ్ళు అద్దె ఇస్తున్నారు. అంటే ఆ అద్దెలోంచి కమిషన్లు వీళ్ళ జేబులో పోయినాయి. అది దానిపైన కూడా విచారణ చేస్తుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ఈ పిల్లలకు ఇట్టనే ఉంటే ఈ అద్దె భవనాలు గురుకులాల సొమ్ము మొత్తం కూడా పరాయి ప్రైవేటు వ్యక్తుల చేతిలో పోతుందని చెప్పి 20,000 కోట్లలో 11,000 కోట్లు విడుదల చేసి 100 నియోజకవర్గాల్లో ఒక్కొక్క పాఠశాల 25 ఎకరాల్లో 200 కోట్లు పెట్టి మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో పక్కా భవనాలు మౌలిక వసతులు కల్పించే విధంగా అత్యున్నతమైన సాంకేతిక విద్య మా వసతులు కల్పించే విధంగా ఆ భవనాలను తీర్చిదిద్దుతున్నారు. ఆల్రెడీ నిధులు కేటాయించారు, నిర్మాణం జరుగుతుంది ఇప్పుడు. ఇది ప్రభుత్వం అంటే ఇట్లా ఉండాలి. మనం కమిషన్ల కోసం అంటే భవనాలు నిర్మిస్తే మన కమిషన్లు రావు, లేకుంటే వాడు మనకి ఇయ్యడు, మన భవనాల్లోనే ఉండాలి స్కూల్ బిల్డింగ్లు అంటే వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరం. తర్వాత గురుకులాల్లో ఈ మధ్య కాలంలో కలుషిత ఆహారం లేదు. వాళ్ళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మనుషులు మెస్సులు అక్రమంగా ఉండి వాళ్ళు అక్రమంగా నియామకమైన వాళ్ళంతా ఉండి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తట్టుకోలేక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బద్నాం చేయాలంటే ఎక్కడ కుదరట్లేదు, ఈ పిల్లల దగ్గర బద్నాం చేయాలి అనే ఉద్దేశంతో తినే ఆహారంలో విషయం కలిపారు, కలుషిత ఆహారం కలిపారు.
వాళ్ళే.
కలిపితే పిల్లలు అశుద్ధ గురయ్యారు. తర్వాత వాళ్ళందరినీ ఏరిపారేసిన తర్వాత గురుకులాల్లో ఆ మాట లేదు, ఆ ముచ్చట్లేదు, రేపు కూడా ఉండదు. కాబట్టి ఈ విధంగా
ఆర్ఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అందుకే వచ్చినట్రా రాజకీయాల్లో?
వందకి అందుకే రాజకీయాల్లోకి వచ్చిండు. నేను అదే ఏమంటున్నా, ఆయన రాజకీయాల్లో ఊరికే రాలే, కేసీఆర్ పంపిస్తే బీఎస్పీలోకి వచ్చిండు.
ఓకే.
ఎందుకు?
ఓట్లు
దళిత బ్యాంకు, దళిత ఓటు బ్యాంక్ ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి సాలిడ్ గా పడతాయి ఓట్లు. ఆ ఓటు బ్యాంకు చేల్చాలంటే ఈయన అంబేద్కర్ అవతారం ఎత్తిండు కదా, అంబేద్కర్ ముసుగులో ఉన్నాడు కదా, ముసుగు కప్పుకొని వచ్చిండు కదా. అట్లా ఆ విధంగా ఓట్లు చీలిస్తే నేను మళ్ళీ అధికారంలోకి వస్తాను కేసీఆర్ ఎత్తుగడ. ఎందుకంటే ఈ అవినీతి మొత్తం బయటపడదు కదా.
ఓకే.
కాబట్టి ఆయన అందులో పంపించేసి చివరికి విఫలమైపోయిన తర్వాత మళ్ళా బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నాడు. స్వేరో బ్యాంకు, ఇవాళ బ్యాంకులు ఎవరికి ఉంటాయి? పూర్వ విద్యార్థులకు బ్యాంకులు ఉంటాయి ఎక్కడన్నా? స్వేరో బ్యాంకులో నాకు తెలిసి Congress party.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.